నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, మే నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? గురుగ్రహ సంచారం కూడా మే పద్నాలుగు తర్వాత జరుగుతూ ఉంది. మరి వీళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ నెల?
ఇప్పుడు కుంభరాశి వాళ్ళ గురించి మాట్లాడదాం. గురు సంచారం ఐదో ఇంట్లో, శుక్రుడు రెండో ఇంట్లో. ఐదో ఇల్లు హౌస్ ఆఫ్ హ్యాపీనెస్, ఆనంద స్థానం అంటారు, లక్ష్మీ స్థానం కూడా అంటారు. ధనస్థానం వేరు, లక్ష్మీ స్థానం వేరు. Happiness, positive positive spiritual upliftment ఐదో స్థానం. ఆ స్థానంలో గురువు వస్తున్నాడు, చాలా మంచి స్థానం. సో గురువు ఒకటి ఐదు తొమ్మిదో స్థానాల్లో వస్తే స్పిరిచువల్ అప్లిఫ్ట్మెంట్ ఉంటుంది, అంటే మానసికంగా చాలా బాగుండబోతుంది వీళ్ళకి. I mean to say, మనిషి ఆత్మ చైతన్యం ఇంపార్టెంట్. మనం జీవితంలో చూస్తే మీరు చూడండి, చాలామందికి నేను గమనించాను, నీచమైన మనస్తత్వం, నీచంగా బతికే వాళ్ళకి డబ్బు ఉంటుంది. ఎప్పుడైతే మనిషి మారతాడో అప్పుడు దేవుడు శిక్షేస్తాడు. మీరు హిందీలో ఒక సినిమా ఉంటుంది దేవా అని చూడండి. వాడు ఏ రోజైతే మారతాడో ఆ రోజు వాడికి జైలు శిక్ష పడుతుంది ఏడు సంవత్సరాలు. వాడు పాపాల మీద పాపాలు, పాపాల మీద పాపాలు చేస్తూనే ఉంటాడు. బిఎండబ్ల్యూ, ఆడి, హెలికాప్టర్లు, ఇది అది విపరీతంగా. వాడు ఒక పోలీస్ ఆఫీసర్, విపరీతంగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, తప్పులు చేస్తూ ఉంటాడు, తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు, మర్డర్లు, మానభంగాలు, ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఏ రోజైతే వాడికి శిక్ష పడుతుందో, ఆ శిక్ష కూడా ఎలా పడుతుందో తెలుసా? వాడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అన్నీ కన్ఫెస్ అవుతాడు. మా మనిషి మారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కన్ఫెస్ అవుతాడు. నెక్స్ట్ డే వాడిని జైల్లో వేస్తారు. మనిషి మారిపోయాడు, దాని శిక్ష ఏ రోజు పడింది? ఆ రోజే పడింది. అంటే నేను హైదరాబాద్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పాన్ ఇండియా చూశాను. బాగా డబ్బులు సంపాదిస్తూ నీచాది నీచానికి దిగజారిపోయిన వాళ్ళు ఎక్కువ మంది. మంచోడు ఎప్పుడు కష్టాలు పడుతూ ఉంటాడు. మీరు చూడండి కావాలంటే, ఎక్సెప్షన్ ఉన్నారు, కొంతమంది ఎక్సెప్షన్ ఉన్నారు. చిరంజీవి, నాగార్జున మంచి మార్గంలో ఉంటారు, దేవుడు ఎప్పుడు ఇస్తూనే ఉంటారు, అది వేరు. ఇంకో బ్యాచ్ ఉంటుంది, ఇప్పుడు నేను చెప్పాను చూడండి, దరిద్రం, నోరు తెరిస్తే దరిద్రం, ఎవరితో పడితే వాడితో గొడవ, నెగిటివ్ యాటిట్యూడ్, డబ్బులు కుప్పలు కుప్పలు, పెద్ద ఇల్లు, ఆస్తి, పెద్ద కారు అన్నీ ఉంటాయి. కానీ ఒక రోజు వస్తుంది, ఆరోగ్యం క్షీణిస్తుంది, యాక్సిడెంట్ అవుతుంది, డబ్బులు పోతాయి, అప్పుల్లో పడతారు. అప్పుడు తెలిసి వస్తుంది, అర్థమవుతుంది, ఇప్పుడు దాకా నేను తప్పు చేశాను, మారాలి అని. వాడు మారతాడు, కానీ కష్టాలు ఆగవు, కష్టాలు అప్పుడు మొదలవుతాయి. మీకు అర్థమైందా? So this is the point, this is actual life. మార్పు అంత గొప్పది. సో ఇక్కడ పాయింట్ ఏంటి? గురువు ఐదో స్థానం అంటే రియలైజేషన్ అనేది జరగబోతుంది వీళ్ళకి, కుంభరాశి వాళ్ళకి రియలైజేషన్ అనేది గట్టిగా జరగబోతుంది. చంప చల్లుమనేలా దేవుడు కొడతాడు, ఫ్రాంక్గా చెప్తున్నా, తెలిసి వస్తుంది.
లైఫ్ అంటే ఏంటో వీళ్ళకి తెలుస్తుంది ఇక నుంచి
సో మంచి అనేది మొదలవుతుంది. కానీ మంచి అనేది మొదలవుతుందంటే కష్టాలు కూడా మొదలవుతాయి కదా. ఏలినాటి శని ఎవరికి మొదలవుతుంది ఇప్పుడు?
కుంభరాశి వాళ్ళకి.
మంచి మొదలైనప్పుడే కష్టాలు వస్తాయి అంటున్నారు. మంచి మొదలవుతుంది, దాంతోపాటు ఏలినాటి శని వస్తుంది, అంటే కష్టాలు వస్తున్నాయి, కానీ మంచి కూడా మొదలైంది. మీకు అర్థమైందా? ఇక్కడ మ్యాచ్ అవుతుందా లేదా? ఇప్పుడు ఇచ్చినంత దానికి సెట్ అయిందా లేదా? సో మంచి మార్గంలోకి రాబోతున్నాడు,
కాస్త పెయిన్ఫుల్గా ఉన్నా కూడా అదే బాగుంటు, అదే బెటర్ అంటారు.
అదే better. So this is good time actual, good time actually. So జీవితంలో పెయిన్ ఉందా? మనం చూసుకోవాల్సింది ఏంటంటే మంచి సరైన మార్గంలో ఉన్నామా లేదా. రాముడు వనవాసంకి వెళ్ళినప్పుడు పెయిన్ఫుల్గా ఉంటుంది, పెయిన్ఫుల్గా ఉండింది ఆయనకి. డబ్బులు కూడా లేవు, బట్టలు కూడా లేవు సరిగ్గా. సన్యాసి బట్టలు వేసుకునేవాడు, కాషాయ బట్టలు లేవు, బట్టలు లేవు, ఇల్లు లేదు, కష్టాలు పడుతున్నాడు. కానీ మంచి సమయం అతనికి అది. దానివల్లే అతను దేవుడు అయ్యాడు. అయోధ్యలోనే సింహాసనం మీద కూర్చొని కిరీటం పెట్టుకుని ఉంటే దేవుడు అయ్యేవాడు కాదు. కష్టాలను ఎదుర్కొన్నాడు కాబట్టి దేవుడు అయ్యాడు. సో వీళ్ళ టఫ్ టైమ్స్ మొదలవుతున్నాయి, కానీ దానివల్ల వీళ్ళు బాగుపడబోతున్నారు.
సో మరి ఈ నెల గురుగారు ఆర్థిక పరిస్థితి వీళ్ళకి ఎలా ఉంటుంది? మనీ ఫ్లో, అప్పుల్లో చాలామంది ఉంటారు, మరి అన్నీ కూడా ఎలా ఉండబోతుంది పరిస్థితులు అన్నీ?
ఫ్రాంక్గా చెప్పాలంటే ఆర్థిక పరిస్థితి వీళ్ళకి బాగుంటుంది. నేను ఇప్పుడు ఇప్పటిదాకా మాట్లాడింది జన్మజాతకము, మనిషి వాడి జీవితం. ఇప్పుడు జనరల్గా ఈ నెల మాట్లాడదాం. ఈ నెల యాక్చువల్గా మీకు గురు సంచారం జరిగిన తర్వాత ఆర్థికంగా బాగుంటుంది. కానీ చాలామందికి డబ్బు పోగొట్టుకుంటారు కూడా, ఎక్కువ శాతం పోగొట్టుకుంటారు. ఎవడైతే మార్పు తెచ్చుకుంటాడో వాడు పోగొట్టుకుంటాడు, ఎవడైతే మారడో వాడికి వస్తూ ఉంటాయి. మీకు అర్థమైందా?
వాడు అదే దారిలో వెళ్తూ ఉంటాడు కాబట్టి ఎలాగైనా సంపాదించేస్తూ ఉంటాడు.
అదే దారిలో వెళ్తూ ఉంటాడు, సంపాదిస్తే ఇంకా తగలలే కదా దెబ్బ. సో మీకు అర్థమైందా? మ్యాక్సిమం ఎక్కువ మందికి వస్తాయి.
సో ఇంకా ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది గురుగారు? అలాగే వైవాహిక జీవితంలో ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశాన్ని కనిపిస్తుందా?
వైవాహిక జీవితంలో ఇబ్బందులు గ్యారంటీ వస్తాయి, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. ఏళ్ళనాటి శని మొదలైంది, భార్య ఇబ్బంది పెడుతుంది.
ఏవో ఏవో మనస్పర్ధలు, ఏవో గొడవలు.
ఈ నెల మనస్పర్ధాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి, భార్య ఇబ్బంది పెడుతుంది. డబ్బులు వస్తున్నాయి అంటే భార్య ఇబ్బంది పెడుతుంది, భార్య ఇబ్బంది పెట్టలేదు అంటే డబ్బులు వెళ్ళిపోతాయి. రెండిట్లో ఒకటే ఉంటుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి సుమా.
మరి మే పద్నాలుగు తర్వాత ఏదైనా శుభకార్యాలు జరగటానికి స్కోప్ ఎంతవరకు కనిపిస్తుంది గురుగారు?
హ్యాపీగా శుభకార్యాలు చేసుకోవచ్చు. గురువు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి నో ప్రాబ్లం. ఆరోగ్యం కూడా బాగుంటుంది. హోమ్ రెమెడీస్ చేసుకుంటారు, యోగా, ఆయుర్వేదిక్ అట్లాంటివి. తర్వాత వ్యాపారం చేసే వాళ్ళకి చాలా మంచిది. మానసికంగా మైండ్ స్పీడ్తో జీనియస్, జెన్యున్ ఐడియాలు, జీనియస్ ఐడియాలు వస్తాయి, అదిరిపోయే మంచి ఐడియాలు వస్తాయి అన్నమాట. ఇప్పుడు దాకా మనం చేయని వెరైటీగా చేయడం. కొంతమంది ఉంటారు చూడండి, ఇన్స్టాగ్రామ్ షాప్ పెట్టి రెంట్కి తీసుకొని పచ్చడి షాప్ పెట్టే బదులు జస్ట్ ఇన్స్టాగ్రామ్లో వచ్చి యాడ్స్ చేసి without any rent, without anything, ఏ పనాలకు శాలరీ ఇవ్వకుండా ఇన్స్టెంట్గా క్లిక్ అయ్యి కొరియర్ మార్గంలో పచ్చళ్ళు పంపి అమ్మించి కోట్ల కోట్ల సంపాదించే వాళ్ళు ఉంటారు చూడండి. అంటే జీనియస్ ఐడియా. అంటే ఒక సోషల్ మీడియా వల్ల లేకపోతే షార్ట్ కట్లో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో బాగా రాబడి, అది ఓన్లీ జీనియసే చేయగలడు. అలాంటివి స్టార్ట్ చేస్తారు. కానీ దానివల్ల బ్యాడ్ నేమ్ కూడా రావచ్చు.
ఇక విద్యార్థులు, నిరుద్యోగుల పరిస్థితి ఎలా ఉండిపోతుంది గురుగారు?
విద్యార్థులకు చాలా బాగుంది, విపరీతంగా కష్టపడతాడు. బుధుడు ఆలోచనకి ఇండికేటర్ ఆఫ్ ఇంటెలిజెన్స్, బుధుడు మూడో ఇంట్లో ఉన్నాడు కాబట్టి కష్టపెడతాడు. జెన్యున్గా జీనియస్గా ఆలోచిస్తారు, అంటే డిఫరెంట్గా యూనిక్గా ఆలోచిస్తారు.
ఇక మరి వీరు ఈ నెల ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలంటారు మంచి ఫలితాలు పొందటానికి?
గురువు మారుతున్నాడు కాబట్టి మీరు కూడా మారితే మంచిది. టైం ఉంది కాబట్టి మారితే మంచిది. లేదు కాదు అని అదే బాటలో ఉంటే ముక్కలు ముక్కలై నాశనం అయిపోతారు ఫ్యూచర్లో. ఇప్పుడు బాగానే ఉంటుంది, పగిలిపోతుంది ఫ్యూచర్లో. ఇప్పుడు మారి ఇప్పుడు పోగొట్టుకోవడమే బెటర్. ఇప్పుడు పది రూపాయలు పోతేనే బెటర్. రేపు మొత్తానికి వంద రూపాయలు పోయిందనుకోండి, ఇక జైల్లోనే ఉంటారు, ఎక్కడ ఉంటారు. సో అది నేను చెప్పింది, భయపడడం లేదు, సమయం వచ్చినప్పుడు మారండి అని చెప్తున్నాను.
సో సైడ్ ఎఫెక్ట్స్ లాగా అది ఎప్పటికప్పుడు ఇంపాక్ట్ ఖచ్చితంగా చూపిస్తాయి అంటారు.
ఇంపాక్ట్ ఖచ్చితంగా చూపిస్తుంది కాబట్టి, ఎంతో అనుగ్రహం ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కన్ఫెస్ చేసుకోవడం బెటర్. అంటే నువ్వు ఇప్పటికిప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి నేను ఈ తప్పులు చేశాను అని చేసి నన్ను క్షమించు అని చెప్పి ఎవరికైతే మోసం చేసో వాళ్ళందరికీ వాళ్ళు డబ్బులు ఇచ్చేసి మంచి మార్గంలో వెళ్ళడం ఇప్పుడు బెటర్. లేదంటే ఫ్యూచర్లో పగిలిపోతుంది, ఒక రూపాయికి పది రూపాయలు పోతాయి.
సో కుంభరాశి వాళ్ళందరికీ మంచి మెసేజ్ ఇచ్చారు గురుగారు. హోప్ఫుల్లీ వీళ్ళు మంచి మార్గంలో నడవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాం. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు. Thank you అండి. Thank you so much. జై శ్రీరామ్.